మన పిల్లలకు, రాబో తరాలకు బతకటానికి కేవలం ఆస్తులు, అంతస్తులు అందిస్తే సరిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి. మంచి నీరు, మంచి గాలి, మంచి ఆహారాన్ని, మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నామా? అసలు ఇలాంటి వాటి గురించి ఏమన్నా ఆలోచన చేస్తున్నామా? తాగుతున్న పాలు, తినే కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు మొదలైన వాటిల్లో విషపూరితమైన రసాయన అవశేషాలు ఎక్కువ మోతాదులోనే ఉంటున్నాయి. ఇలాంటి సమస్యలు మనిషి జీవితం మీద, ఆరోగ్యం మీద తీవ్రమైన నష్ట ప్రభావం చూపుతున్నాయి. ఇలాంటి వాటి నుండి సమస్త మానవాళిని రక్షించుకోవటం, కనీసం నష్ట ప్రభావాన్ని కొంచెమైనా తగ్గించుకోవటం ఎలా? ఇప్పటికే ప్రకృతి ప్రసాదించిన మంచినీటిని లీటర్ల చొప్పున కొనుక్కుని మరీ తాగడానికి అలవాటు పడిపోయాం. ప్రస్తుతం పీల్చే గాలిని కూడా నిమిషానికి కొంత విలువ కట్టి మరీ పీల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇలాంటి జటిలమైన సమస్యల నష్ట తీవ్రతను కొంత అయినా తగ్గించాలి అనే ఆలోచనతో Satsamkalpa వారు చేస్తున్న చిరు ప్రయత్నమే మన గోకులం ప్రాజెక్ట్. వాస్తవానికి వందల సంవత్సరాల క్రితం వరకు కూడా మన రైతులు, మన పూర్వీకులు అందరూ కూడా ఇదే పద్ధతిని అనుసరించేవారు. కానీ కాలానుగుణంగా మన మూలాలను మర్చిపోయి ఆధునికత కోసం, అధిక దిగుబడుల కోసం వ్యాపార ధోరణితో మన వ్యవస్థను మనమే నాశనం చేసుకున్నాము. మరలా తిరిగి మన మూలాలను వెతుక్కుంటూ మన పెద్దలు, మన పూర్వీకులు నడిచిన బాటలోనే నడుస్తూ వారి ఆలోచనలతో మరలా మన భూమికి, మన వ్యవసాయ రంగానికి పునర్వైభవాన్ని తీసుకురాగలమనే నమ్మకంతో ఈ గోకులం ప్రాజెక్టుకు శ్రీకారం చుడుతున్నాము.